పేరు బాలు కాదు కదా
ప్లాస్టిక్ బాల్
ప్లాస్టిక్ బాల్ మళ్ళీ ఒకసారి కింద పడు
పట్టుకో పట్టుకో
వెరీ గుడ్ బాలే కదా చూడు
కనిపించలేదు
బాలే
బాలా కాదా
ఏ ఊరు మ్యాజిక్ షో మ్యాజిక్ షో చేస్తున్నారు పెద్దగా.
బాలేనా కర్చీఫ్లో పెట్టిస్తాను గట్టిగా పట్టుకోవాలి.
కర్చీఫ్లో పెట్టిస్తా.
దీని ఖరీదు ముందే చెప్తున్నాను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎందుకంటే జాగ్రత్త పట్టుకోవాలి.
కొద్ది సైడ్ రా.
నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వాలి ఇవ్వకపోతే దీని ఖరీదు ఎంత?
Five hundred rupees.
Five hundred rupees. అందరి ముందు ఇగో ఖర్చులో పెట్టి ఆ, పర్లేదు ఓ యాభై వేలు అయినా ఇస్తా.
ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తాడు.
ఏం పేరు అన్నా నీ పేరు?
ఫ్రెండ్స్ మ్యాజిక్ షో చేస్తున్నారు లైక్ చేయండి లైక్ చేయండి.
అబ్బో నాగేశ్వరరావు ఈయన జూనియర్ జూనియర్ సీనియర్ అయితే వెళ్ళిపోయాడు పైకి. ఇప్పుడు ఆయన బదులు ఇతను ఏ, కరెక్టే అందరం
అందరం పోతాం ఆయనగా ఆయన దగ్గరకు అందరం పోతాం తప్పేంది
వద్దు అలాంటి వద్దు వద్దులే అయ్యో చేసేసి
అందరం పోవలసిన వాళ్ళమే. చేతులు ఇలా చాపు రెండు చేతులు రెండు చేతులు రెండు చేతులు పట్టుకోవాలా? ఆ రెండు చేతులు బాల్ కా- దీంట్లో పెట్టిస్తాను ఖర్చు రెండు చేతులు ఇలా చాపు పైకెత్తు కొంచెం.
ఉమ్, ఇస్తే
గట్టిగా పట్టుకోవాలి.
ఇట్లా పట్టుకో. ఖ- ఖర్చులో బాల్ పెట్టి మీకు ఇస్తాను ఉందా లేదా చెక్ చేసి చెప్పండి మీరే.
ఉన్నా లేకపోయినా రెండు రూపాయలు
మీకు కూడా చూపిస్తానండి ఎందుకంటే ఖర్చులో పెట్టిండా లేదా అనేది కూడా మీకు డౌట్ ఉండొచ్చు.
ఉందా లేకపోయినా ఉందంటారా?
ఓకే బాల్ ఉందా అమ్మ? చూడు ఉందా? ఓ వెరీ గుడ్ పెద్దవాళ్ళు కూడా చెక్ చేయండి ఉందా బాల్ ఉందా అండి చూడండి ఉందా కదా ఎందుకంటే ఖర్చులతో పెట్టిండా లేదా అనేది కూడా మీకు డౌట్ ఉంటుంది.
మ్యాజిక్ షో చేస్తున్నారు కృష్ణకాంత్ పార్క్ దగ్గర లైక్ చేయండి, లైక్ చేయండి మంచి షో అయితే స్టార్ట్ అయింది. మ్యాజిక్ షో లైవ్ అయితే ఫేమస్ లైక్ చేయండి లైక్ చేయండి.
ఎందుకంటే ముందే మాయగాన్ని నేను చెప్పిన కదా నేను ఏ ఖర్చులో పెట్టిన వాళ్ళు ఉట్టి ఖర్చు ఇచ్చిండు అనుకుంటారు మీరు ఆ పట్టుకునే వాళ్ళు మీరే కాబట్టి చెక్ చేయండి మీరు. ఉందా ప్రూఫ్ మీరేనండి.
గురువు గారు లాగొద్దు, పాస్ ఫాస్ట్గా
రైట్ రైట్ వెరీ గుడ్. నేను నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే దాని ఖరీదు ఎంత అండి?
ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఫిఫ్టీ
వెరీ గుడ్ ఆ మాట మీరు గుర్తు
నేను ఉన్నందుకు నేను వచ్చినందుకు మీరు నాకు ఇచ్చి పంపాలి ఐదు వందలు.
ఫిఫ్టీ థౌజండ్.
అరే మీకు యాభై వేలు ఇస్తామండి.
అంటే అయ్యే ఉండే
నాకు ఐ- ఐదు వందలు ఇస్తే చాలు ఐదు వేలు కూడా
ఆ డబ్బులు లేకనే ఎవరైనా ఉంటారా అని కృష్ణకాంత్ పార్క్ వచ్చా.
ఓరే ఓరే
అదే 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 నేను ఇస్తాను కదా.
ఉన్న మ- మంచి
ఫ్రెండ్స్ లైక్ చేయండి మ్యాజిక్ షో
ఆయన
ఆ, ప-
చేస్తున్నారు పెద్ద
ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాడు.
పట్టుకోండి మళ్ళీ కూడా చూసుకోండి బాల్ ఉందా లేదా చూడండి ఉందా గట్టిగా పట్టుకో పుస్తకం మీరు అటుపక్క పోతారు పెన్ను ఉందా
లైక్ మ్యాజిక్ షో చేస్తున్నారు మ్యాజిక్ షో బాల్ కర్చీఫ్లో పెట్టి కర్చీఫ్లో బాల్ పెట్టారు అది బాల్ ఇవ్వాలంటే తిరిగి దానికి మ్యాజిక్ షో
ఉంది నీ వెనక
రైట్
చేస్తున్నారు.
లాగు లాగు చేయొద్దు, పాస్ ఫాస్ట్గా గురుగారు.
రైట్, ఇది కూడా పట్టుకోండి మతదానం ఇంకా పట్టుకోండి.
మిరాయి మాత్రం అన్నాం అది మిరాయి మాత్రం మిత్ర
స్ట్రేట్గా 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 పట్టుకోండి స్ట్రేట్గా come on yes. Right one
magic show చేస్తున్నారు ఫ్రెండ్స్.
two three.
ఓకే ఎస్. అక్కడ ఉంది. కర్ర వదిలిపెట్టు. నా మంత్రదండం నా జేబులో పెట్టుకుంటున్నాను. సరే, ఇప్పుడు మెల్ల నాగేశ్వరరావు గారు చేతులు ఇలా ఓపెన్ చేయమన్నప్పుడు ఓపెన్ చేయాలి. ఓకే, దాంట్లో నుంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను.
చేయండి మ్యాజిక్ షో మ్యాజిక్ షో చూస్తున్నారు
ఓకేనా? Thank you. ఇప్పుడు నాగేశ్వరరావు గారు మెల్లగా ఇలా ఓపెన్ చేయండి. కంప్లీట్గా రెండు చేతులు ఇలా ఓపెన్ చేయండి. కంప్లీట్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఇట్లా
ఆ, అట్లా ఓపెన్ చేసి పట్టుకో. దాంట్లోంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను. ఓకే.
అర్రే
ఆ, నాగేశ్వరరావు గారు బాల్
ఏయ్!
బాల్ ఖర్చీఫ్లో లేదు మిస్ అయిపోయింది.
సూపర్ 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 వా, వా, వా.
బాల్
అరే
బాల్ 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 నువ్వే ఇప్పించాలమ్మా పాప. నువ్వు నీ ముందు ఇచ్చాను కదా, నువ్వే ప్రూఫ్ అన్నట్టు గట్ల కదా. ఇప్పించండి ప్లీజ్, దయచేసి నాగేశ్వరరావు గారు.
బాల్ ఇస్తారా ఐదు వందలు ఇస్తారా?
ఏది ఇస్తారో ఇవ్వండి పోనీ.
నేనట్లా ఆయన magician ఆయన
ఈ చెడ్డి పాయింట్ మాయం చేస్తారా బాబు సార్ ప్లీజ్ బాల్ ఇప్పించండి మీరే న్యాయం
సో గాయస్ ఆ ఖర్చీఫ్లో బాల్ పెట్టారు
బాల్
చేయాలి మీరే న్యాయం చేయాలి
మంత్రదండంతో మాయం చేశాడు ఆయన బాల్ ఆయనకి
బాల్ ఎక్కడికి పోయింది?
ఆ?
ఇవ్వాలంట.
నన్ను అడుగుతుర్రా
బాల్ ఎక్కడ పోయింది
లైక్ చేయండి లైక్ చేయండి మ్యాజిక్ షో కృష్ణకాంత్
బాల్ ఎక్కడ పోయింది దాచుకున్నారా ఎక్కడైనా
ఓ
పార్క్ దగ్గర అయితే లైవ్ అయితే పెట్టారు
అదే
ఒక డౌట్ వస్-
ఈ ఆయన వల్ల కాదులే మీరే తెప్పించుకోండి బాలు.
ఒక డౌట్ వస్తుందండి జేబులో ఎక్కడైనా పెట్టుకున్నారా?
ఆ.
పైన జేబులో ఏం లేదు
ఆడే ఉంది ఆ ఆ రెండు బాళ్ళే ఉన్నాయి.
ఓరే
ఆ, మూడు బాల్ ఉంటాయి. నీ మూడు బాల్ నాకు అవసరం లేదు, నా బాల్ నాకే కావాలి అంతే కదండి? కదా నా బాల్ ఎక్కడ
మీరు
మూడో బాల్ ఎక్కడుంది
పోయిందని నేను వెతుకుంటున్నానండి.
మీ జేబులోనే పెట్టుకోండి.
ఇక్కడ లేదు, అక్కడ లేదు. వెనక జేబులో ఏమైనా ఉన్నదా?
ఇక్కడ పోవడానికి లేదు పేపర్ చదివి
ఓరే
వెనక జేబులో కూడా ఏం లేదు.
లేదు.
నాకు ఒక డౌట్ వస్తుందండి నాగేశ్వరరావు గారు, మీరేమన్నా మింగినరేమో అని నేను అటు ఇటు చూసేవారికి
చెప్పండి.
కడుపులోకి వెళ్ళి తీసాడు ఇప్పుడు.
కడుపులోకి ఏమైనా పోయిందేమో చెక్ చేద్దాం. ఒక కొంచెం షర్ట్ పైకి లావడతారా?
లేదు.
ఓ వెరీ గుడ్, అట్లే పట్టుకోండి.
Six pack.
అబ్బా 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 అబ్బా, ఇదేంటండి మహాసముద్రము?
మొత్తం ఇప్పి చూపిస్తున్నావుగా.
ఆయన ఇప్పుతాడంటే బెల్ట్ వేసుకొచ్చారు మీరు.
ఏ- ఏదో పెద్ద ఆయన
పట్టుకోండి సార్, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఈ మహాసముద్రంలో బాల్ నేను ఎక్కడ వెతుక్కోవాలండి?
పడవలకే నవ్వుతారు అందరూ నన్ను మొత్తం ఇప్పేసినావు, సిల్క్ సింతం చేసి పడేసినావు.
మ- మగపిల్ల మగ మగవాళ్ళం కాదండి మనం, ఆడపిల్లలం కాదు కదా భయపడడానికి.
అదే
అరే పబ్లిక్ మొత్తం చూపిస్తున్నావు.
లాగ్ లాగ్ చేయకండి గురువు గారు, పాస్ పాస్ గా.
చూడాలండి అందరూ. మగవాళ్ళ మొత్తం పాయింట్ కూడా ఇప్పచ్చు.
టైం లేదు ఈడ.
లోపల చెట్టు ఉందా?
సో గైస్ బాల్ అయితే మిస్ అయింది మ్యాజిక్ షో
ఆ, మరి పాయింట్ కూడా ఇప్పాలి. సరే సరే సరే, వద్దులేండి.
నేనేదో మీకు వెళ్ళిపోదాం అనుకున్నా, మీరు
ఎలా మిస్
పర్లే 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 పర్లే
నన్ను వాడుకున్నారు.
అయిపోయింది బాల్ మ్యాజిక్ షో అంటే
పర్లే పర్లే. మీరు అల్కా దొరికిండ్రండి నాకు.
అంతేనా?
మీతో ఆడుకోవాల్సిందే ఎప్పుడు. మరి ఎప్పుడు బాల్ తీయాలా వద్దా?
సరే, మన ఇద్దరు ఫ్రెండ్స్ అవుదాం.
తీయాలి తీయాలి.
క్లాప్స్ కొట్టండి అందరు గట్టిగా. ఏ ఏం నిలబడతారో నాకు సరే నా చెవులోనే వచ్చింది
ఒరే, ఒరే, ఒరే.
లైటింగ్ తక్కువ ఉందా?
పాప. థ్యాంక్ యూ, థ్యాంక్ యూ. మీ చప్పట్లే మాకు దుప్పట్లు.
యా.
బాల్ తీద్దాం ఇప్పుడు. నాగేశ్వరరావు కడుపులోకి బాల్ పోయింది కదా, తీయాలండి
తీయగా మరి ఏం చేసుకుంటున్నా?
లేదంటే ఆపరేషన్ చేసి చేయాలి మళ్ళీ కష్టం అవుతుంది.
అంతేనా?
మొత్తం ఇప్పించేసి నేను సిల్క్స్ ఇంత
సరే ఆపరేషన్ కూడా చేయమంటుండ అతను. లేవటండి మళ్ళీ ఒకసారి.
మళ్ళీ సిక్స్ ప్యాక్, మళ్ళీ సిక్స్ ప్యాక్.
వద్దు వద్దులే గురుగారు, లాగ్ చేయకండి గురుగారు, టైం లేదు.
ఆ, లే, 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 ప్లీజ్ లేవట.
లేపాను ఇక
ఓకే లేపాడు.
రేపాడా?
అరే ఇక్కడే ఉంది కదండి, ఇగో గట్టిగా తగులుతుంది చూడండి సార్ ప్లీజ్. ఉందా? ఆ, మరి ఒత్తకండి, లోపలికి ఒత్తకండి, వేరే దిక్కు పోతుంది.
ఉందా?
కావాలంటే చూడమ్మా నువ్వు కూడా.
ఏంది ఇది?
ఓకే. ఆ.
వద్దు వద్దులే.
ఏయ్, అన్న ఇది కట్ చేయండి అన్న ప్లీజ్.
అరే బాల్ సార్ ఇగో కొంచెం జరిగింది కిందికి, అటు ఇటు కదలకండి, వేరే దిక్కు పోతుంది.
ఆయన నవీన్ కాబట్టి.
ఆ, నవ్వాడా? ప్లీజ్ కదలకండి. సరే ఇప్పుడు కడుపులో పోయింది ఎట్లా చేయాలంటే మరి కత్తి ఉందా? ఎవరిదైనా కత్తి ఉందా? కొంచెమే కొడతాం ఇంతే.
తిన్నాడు ఆయన, మింగాడు.
ఓకే అమ్మతోడు
తీసేయండి తీసేయండి అమ్మతోడు.
పర్మిషన్ ఇచ్చారు నాకు.
చేస్తున్నారు.
ఓకే రైట్.
లైక్ చేయండి, లైక్ చేయండి.
మంత్రం వేసుకోండి, కొంచెం లావటండి.
ఈ అమ్మ జీవితం జీవితాలు.
ఆ, ఇక్కడ నుంచి లావటండి.
ఈ అమ్మ. నన్ను మరీ చిన్న పొరగాని చేస్తున్నారా?
ఆ, ఇది. అరే మీరు ఇప్పుడు చిన్నపిల్లవాడేనండి.
నేనేదో మీకు హెల్ప్ అవుదామంటే నన్ను పట్టుకొని మీరు ఆ, ఆ, దొరికారు.
పట్టుకో పట్టుకో పట్టుకో. మీరు దొరికారు మాకు బ్రదర్ లాంటి వాళ్ళు. మీతో ఆడుకోవాలంటే మంచి ఛాన్స్.
మళ్ళీ కుట్లేస్తారా ఇరా?
రైట్.
దారం ఉంది కుట్లేస్తారు.
అరే కొంచెం జారింది కదండి కిందికి.
ఇక్కడికి వచ్చి ఉబ్బు వచ్చింది కదా.
వచ్చినట్టుంది.
అరే కరెక్ట్ అండి, ఇగో
కాదు, కుట్టు మిషన్ తెచ్చుకోవాలా?
ఇక్కడికి వచ్చినట్టుంది.
ఇక్కడే ఉంది చూడు, ఇక్కడే ఉంది కదా.
అక్కడే ఉంది బాల్, అక్కడే ఉంది, అక్కడే ఉంది,
కాదు నేనేదో
గట్టిగా జరుగుతుంది చూడమ్మా, ఇగో ఇక్కడ చూడు,
అక్కడే ఉంది, అక్కడే ఉంది.
వీటిలో అంటే నేను ఛాన్స్ ఇచ్చేవాడిని కదా.
గట్టిగా జరుగుతుంది. ఉందా? ఉంది కదా, ఉంది కదా.
స్కూల్ బెంచ్ లాగా ఉందా?
అరే ఉందారా?
రైట్. ఇప్పుడు ఆపరేషన్ చేద్దాం నాగేశ్వరరావు గారిని.
ఉందంట కానీ
రైట్ కొడదాం. కదలకు, భ- భయపడితే మాత్రం మీకు ఎంత లేకపోతా ముందే చెప్తున్నాను.
ఏ పోనీ ఎన్నో కత్తులు చేసిన ఆ కత్తి ఏముంది అసలు నీకు నేనే ఇంక కోసుకున్నా ఇంతకు ముందు.
ఓ, ఎన్నో కత్తులు చూసాడట, ఎన్నో కత్తులలో ఇదొక కత్తి, పెన్ను లాంటి కత్తి.
ఆ, అంతే కదా.
ఓకే రైట్.
వద్దు
కొంచెం జరిగినట్టుందండి.
మళ్ళా తగ్గిందా?
ఆ, ఇక్కడికి వచ్చింది. రైట్. జై బజరంగ్ బలికి జై.
జై బజరంగ్ బలి అటు.
నేను దీనికి ఎట్లా ఒప్పుకున్నాను?
బ్రో
నువ్వే వచ్చిన ముందు.
అరే ఎక్కడ చెప్తాను
मालूम आता है कौन सी के अंदर कौन बंदर है.
మాద మాద మాద
నన్ను మాత్రం పిచ్చోని
ఆడ
అబ్రకదబ్ర చేస్తారు కదా
చేసినావు.
పెట్టుకున్నారు.
फिर में नो सीधा पेन मार रहे हैं.
వద్దంటే మళ్ళీ రీల్స్ లేదు.
ఇంకోసారి గట్టిగానే అందరూ
అందరు చెప్పట్లే చూస్తురు అందరు చెప్పండి జరా.
జై బజరంగ్ బలికి.
ఎంతసేపు
జై
ఓ అబ్బో, చాలా ఉత్సాహంగా ఉన్నారు అందరూ వచ్చిన ప్రేక్షకులకు అందరూ.
మీరు బాల్ తీయాలి.
చాలా తీస్తాను.
బాల్ తీయాలా?
Right right, thank you thank you.
ఆయన కడుపులో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
జరగకండి, కదలకండి.
ఆ, కదలలే.
కుట్టు మిషన్ తెచ్చుకోండి ఫస్ట్.
మరి ఒక దగ్గర కొడితే ఇంకో దగ్గర కొడతాను నేను మరి ముందే చెప్తున్నాను.
మ్యాజిక్ షో కర్చీఫ్లు అయితే బాల్ పెట్టారు. అది మ్యాజిక్ షోతో మాయం చేశారు.
లే, కడుపులో పెట్టు.
అది మరి కడుపులో ఉందని అంటున్నారు. కడుపులో నుంచి బాల్ తీస్తున్నారు. మరి ఎక్కడి నుంచి ఉంటుందో.
జై బజరంగ్ బలికి జై.
జై.
ఎక్కి
చూడకండి, అటు చూడండి మీరు. రైట్, జై బజరంగ్ బలి జై.
అన్నా ఏయ్. జై బజరంగ్ బలి.
ఏయ్!
ఏయ్!
జై.
ఏయ్!
సార్ భయపడుతున్నారు ఎందుకు కదులుతున్నారు మీరు?
లైక్ కొట్టండి.
ఏ,
లాస్ట్ లాస్ట్ ఒక్కసారి ఫైనల్ ఫైనల్
నువ్వు అక్కడి నుంచి నీళ్ళు తాగారు కదా ఇప్పుడు మీరు ఎక్కడ వచ్చింది బాల్
వెయిటింగ్
అరే మళ్ళీ అటు వచ్చిందా?
పబ్లిక్ చేసేస్తున్నారండి మీరు మీ షో చూస్తున్నారని చెప్పి లేట్ చేస్తున్నారు
ఫైనల్ లాస్ట్.
ఏ రియల్
సరే సరే తీయ- తప్పదు కదా లేకపోతే ఆడు నిద్రపోడు మనసులో పట్టదు కూడా ఆయన కొట్టనే కొడతాడు
లే తీయాలి ఇంకా.
కానీ కానీ లేట్ లేట్ చేయకండి ఆయన పట్టలేకపోయిన బాలు ఆయన అరిగించుకుంటే మళ్ళీ ఇబ్బంది పడతారు మీరు.
పెన్ను మందు లేకపోతే అవును ఇప్పుడే ఇంట్లోకి పోయినాక రెండు గ్లాసులు వాటర్ తాగి బాత్రూంలో పోయి హా అనండి.
ఇప్పుడు అక్కడ వెళ్ళి అక్కడ వర్షం ఉంటే అక్కడికి వెళ్ళండి.
నోట్లోకి వెళ్ళైనా వెనకకి వెళ్ళైనా పడుతుంది. అప్పుడు కడిగి చేసి నాకు ఇవ్వండి. ఓకే, సంతోషం.
మనోజా.
Next item.
బాగా
ఓ మనోజ్.